హాయ్ అండి, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు పౌర్ణమి కదా, దీపం పెట్టుకోవాలని చెప్పి గుడిలో మార్నింగే లేసాను. లేస్తూనే వాహిలై కడిగి ముగ్గు పెట్టేసి గడపలకి బయట అంతా పసుపు కుంకుమ పెట్టి పూలు అయితే పెట్టాను. అయితే ముగ్గు అయితే సింపుల్గా వేసాను, గుడికి వెళ్ళాలి లేట్ అయిపోతుందని చెప్పి. కార్తీక పౌర్ణమి రోజు కాళహస్తి స్వామి గుడిలో చాలా బాగుంటుందండి. పౌర్ణమి కోసం అని చెప్పి ముందు రోజే నేను అన్ని కావాల్సినటువన్నీ తెచ్చిపెట్టుకున్నాను. ప్రమిదలు, పూలు, అరటిపండ్లు, ఆకు ఒక్క ఉసిరికాయలు అన్నీ తెచ్చేసుకున్నానండి. మార్నింగ్ లేస్తాని ముగ్గు పెట్టేసి తలస్నానం చేసి పూజ గదిలోకి అయితే వచ్చాను. అన్నిటికీ ప్రమిదలకి, ఉసిరికాయలకి అన్నిటికీ పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను. ఉసిరికాయలని చివుకునేటప్పుడు కొంచెం లోపల హోల్ ఉండేటట్టు చివుకున్నామంటే ఆయిల్ అనేది కొద్దిసేపు నిలబడి మండుతుందని చెప్పి కాయల్ని లోపల అయితే చివుకున్నాను. ఈ విధంగా అన్ని కాయల్ని లోపల ఆయిల్ నిలబడేటట్టు చివుకున్నాను. నేనైతే ఇంట్లో కూడా ఒక విసురు దీపము 365 ఒత్తులతో ఒక దీపం, కామాక్షమ్మ దీపం అయితే పెట్టుకోవాలని చెప్పి ఇంట్లో కూడా అన్నీ రెడీ చేసుకున్నానండి. కార్తీక పౌర్ణమి రోజు శివయ్యకి చాలా మంచిది కాబట్టి ఎప్పుడైనా సరే వీలు కుదిరితే ఖచ్చితంగా నేను కార్తీక పౌర్ణమికి దీపం అనేది పెట్టుకుంటాను. ఏదైనా అడ్డంకులు వస్తే తప్ప మామూలుగా అయితే దీపం అయితే మిస్ చేయను. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు కదా ఒక మాట, ఏదైనా కష్టం వస్తే శివాలయంలో 42 రోజులు కూర్చున్నామంటే మన కష్టం ఏదైనా తీరిపోతుందని. ఆ మాట నాకైతే ఎప్పుడు గుర్తుంటుందండి. ఎందుకంటే నా జాబ్ రాకముందు నేను శివాలయం అయితే ఆయన చెప్పిన మాట ప్రకారం తిరిగాను. నాకైతే జాబ్ కూడా వచ్చింది.
ఆ మాట అయితే నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అందుకే ఎప్పుడు కానీ కార్తీక పౌర్ణమికి బాగా పెట్టుకుంటాను నేను. నేను ఇంట్లో అప్పుడప్పుడు దీపం పెట్టను కదా ఊర్లో వెళ్ళినప్పుడు, దానికోసం అని చెప్పి ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వేసి దీపం అయితే పెట్టేస్తాను. దాంతోపాటు కామాక్షమ్మ దీపం, ఉసిరి దీపం కూడా పెట్టుకున్నాను. మా పిల్లల్ని కూడా ఈరోజు స్కూల్కి పంపించకుండా గుడికైతే తీసుకెళ్ళాను, లేటుగా పంపించచ్చులే అని చెప్పి. గుళ్ళో 365 ఒత్తులేసి దీపం అయితే వెలిగించుకున్నాను. మేమైతే సమతేశ్వర స్వామి గుడికి అయితే వచ్చామండి. ఉసిరి దీపాలు అయితే బాగా వెలిగాయినాయి. మీరైతే ఎలా పెట్టుకున్నారో ఒకసారి కామెంట్ చేయండి. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా చేసుకోండి. వీడియోని ఇంతసేపు వాచ్ చేసినందుకు thank you అండి.